అనగనగా ఒక రాజ్యానికి పొరుగుదేశం నుండి ఒక వ్యాపారి వచ్చాడు. ఆ వ్యాపారి రాజుగారి సభకు వచ్చి తన చేతిలో ఉన్న మూడు అందమైన బంగారు బొమ్మలను చూపించాడు. ఆ మూడు బొమ్మలూ చూడటానికి ఒకేలా, ఒకే బరువుతో, ఒకే రంగులో ఉన్నాయి. వ్యాపారి రాజుతో ఇలా అన్నాడు.
రాజా, ఈ మూడు బొమ్మలు చూడటానికి ఒకేలా ఉన్నా వీటిలో ఒకటి ఉత్తమమైనది, ఒకటి మధ్యమమైనది, మరొకటి అధమమైనది. వీటిలో ఏది గొప్పదో మీ ఆస్థానంలో ఎవరైనా కనిపెట్టగలరా? సరైన సమాధానం చెబితే ఈ బొమ్మలను మీకే బహుమతిగా ఇస్తాను. లేదంటే మీ రాజ్యంలో తెలివిగలవారు లేరని ఒప్పుకోవాలి.
మంత్రులు, పండితులు అందరూ ఆ బొమ్మలను పరీక్షించారు. కొలిచి చూశారు, బరువు చూశారు, భూతద్దంలో పెట్టి చూశారు. కాని మూడూ ఒకేలా ఉండటంతో ఎవరూ కనిపెట్టలేకపోయారు. రాజుగారికి అవమానంగా అనిపించింది. ఆ సమయంలో సభ బయట అడుక్కునే ఒక ముసలి బిచ్చగాడు లోపలికి రావడానికి అనుమతి కోరాడు.
ప్రభూ, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నేను ఆ సమస్యను పరిష్కరిస్తాను.
అని నమస్కరించాడు. రాజు సందేహిస్తూనే అనుమతిచ్చాడు. ఆ బిచ్చగాడు ఆ మూడు బొమ్మలలో ఒక బొమ్మను చేతిలోకి తీసుకున్నాడు. తన సంచిలో నుండి ఒక సన్నని గడ్డిపరకను తీశాడు. బిచ్చగాడు గడ్డిపరకను మొదటి బొమ్మ చెవిలో పెట్టాడు. అది వెంటనే రెండవ చెవిలో నుండి బయటకు వచ్చింది. బిచ్చగాడు ఇలా అన్నాడు.
ఇది అధమమైన బొమ్మ. దీనికి విలువ లేదు. ఎందుకంటే ఇది ఒక చెవిలో నుండి విని మరొక చెవిలో నుండి వదిలేస్తుంది. ఇలాంటి మనిషికి రహస్యాలు చెప్పకూడదు. వీరు మాట వింటారు కాని గుర్తుంచుకోరు.
ఆ తర్వాత గడ్డిపరకను రెండవ బొమ్మ చెవిలో పెట్టాడు. అది నోటిలో నుండి బయటకు వచ్చింది. బిచ్చగాడు ఇలా అన్నాడు.
ఇది మధ్యమమైన బొమ్మ. ఇది ప్రమాదకరం. విన్నదాన్ని వెంటనే నోటి ద్వారా బయటపెట్టేస్తుంది. ఇలాంటి వారిని నమ్మకూడదు.
చివరగా గడ్డిపరకను మూడవ బొమ్మ చెవిలో పెట్టాడు. ఆ గడ్డిపరక లోపలికే వెళ్ళిపోయింది. ఎక్కడా బయటకు రాలేదు. అంటే కడుపులోకి జారిపోయింది. బిచ్చగాడు నవ్వి ఇలా అన్నాడు.
ఇదే ఉత్తమమైన బొమ్మ. ఎవరైతే విన్న విషయాన్ని జాగ్రత్తగా గుండెల్లో దాచుకుంటారో, అవసరం లేనిదే బయటపెట్టరో వారే ఉత్తములు. ఈ బొమ్మ విన్నదాన్ని జీర్ణించుకుంది.
వ్యాపారి ఆశ్చర్యపోయి బిచ్చగాడి తెలివిని మెచ్చుకున్నాడు.
సరైన సమాధానం.
అని ఒప్పుకున్నాడు. రాజు సంతోషించి ఆ బెచ్చగాడిని ఘనంగా సత్కరించి అతనికి రాజకోటలో ఆశ్రయం కల్పించాడు. జ్ఞానమనేది వేషధారణలో ఉండదు, వివేకంలో ఉంటుంది.
Please like, share, and subscribe. Thank you.